రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కాంగ్రెస్ పార్టీని రద్దు చేసే సమయం ఆసన్నమైంది అంటూ వ్యాఖ్యానించాడు. దానికి మొదటి నుంచి BJP చెప్పేది మహాత్మా గాంధీ స్టేట్మెంటు, స్వాతంత్రానంతరం కాంగ్రెస్ పార్టీకి రెలవెన్స్ లేదు అని. చాలా సందర్భాల్లో ఈ రకమైన స్టేట్మెంట్లు వస్తుంటాయి. ఇప్పుడు Telangana ఉద్యమ టైంలో కూడా మా లక్ష్యం Telangana ే, Telangana వచ్చాక మాకేం మా అవసరం ఏంది, మా పార్టీకి అవసరం ఏంటి అని కూడా అప్పుడు మాట్లాడారు. కాంగ్రెస్లో విలీనమవుతారన్నారు, ఆఖరికి టీఆర్ఎస్ఏ 10 ఏళ్ళ అధికారంలో ఉంది. అందువల్ల స్వాతంత్రం ఉద్యమ సమయంలో మహాత్మా గాంధీ అన్న కాంటెక్స్ట్ను కరెంట్ పొలిటికల్ కాంటెక్స్ట్కి అప్లై చేయడం అనేది it serves no meaning. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రద్దు ఎవరు చేయాలి? ఎన్నికల సంఘం రద్దు చేస్తుందా, లేదా కాంగ్రెస్ పార్టీ తనకు తాను రద్దు చేసుకుంటుందా? BJP ఆశించవచ్చు కాంగ్రెస్ లేకపోతే తమకు ఎదురే ఉండదు. ఎందుకంటే దేశంలో మరే పార్టీ కూడా మోర్ దెన్ 1-2 స్టేట్స్ మించి లేదు. ఒక ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ అండ్ పంజాబ్ ఉంది, చిన్న రాష్ట్రాలు. ఇక మిగతా ఏ పార్టీలు కూడా అన్ని ప్రాంతీయ పార్టీలు తమ తమ రాష్ట్రాలకే పరిమితం. ఎంతో కొంత తమకు సవాలుగా ఉన్నది కాంగ్రెస్. ఎందుకంటే 200 సీట్లలో కనీసం కాంగ్రెస్తోనే BJP కి పోటీ. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్, ఇలాంటి కర్ణాటక చాలా రాష్ట్రాల్లో BJP కి కాంగ్రెసే ప్రత్యర్థి. అందువల్ల కాంగ్రెస్ లేకుండా ఉంటే తమ అధికారానికి ఎదురుండదని BJP ఆశించవచ్చు. అందుకే కాంగ్రెస్ ముక్త భారత్ అన్న నినాదం కూడా ఇచ్చారు. కానీ ఆ నినాదం ఇచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ చాలా రాష్ట్రాల్లో గెలిచింది. అందువల్ల కాంగ్రెస్ దేశంలో ఒక రాజకీయ పార్టీని ఎప్పుడూ రద్దు చేయరు, రద్దు కాదు అది, అందులో జాతీయ పార్టీ ఇంత పెద్ద పార్టీ అయినప్పుడు అయినా BJP కోరుకోకూడదు కదా. ప్రజాస్వామ్యంలో బలమైన ప్రతిపక్షం అనేది అధికారంలో ఉన్న వారికి మంచిది, దేశానికి మంచిది. రియల్ అపోజిషన్ ఉన్నప్పుడే ఆ పార్టీ నిలబడుతుంది. మనం ఇందిరాగాంధీ సంగతి చూసాం, అసలు అపోజిషన్ని లేకుండా చేసుకుందామని చూశారు. కానీ ఏం జరిగింది? Telangana లో కేసీఆర్ అనుభవం చూసాం, అసలు అపోజిషన్ లేకుండా చేద్దామని అన్ని పార్టీల నుంచి ఎమ్మెల్యేలు లాగేశారు. చంద్రబాబు నాయుడు వైసీపీ నుంచి 23 మంది ఎమ్మెల్యేలు లాగి వైసీపీ లేకుండా చేద్దాం అనుకున్నారు. కానీ ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఒక పార్టీని బలహీనం చేయొచ్చు, ప్రతిపక్ష పార్టీని బలహీనం చేయొచ్చు, కానీ ప్రతిపక్షమే లేకుండా చేయాలి అనేది సాధ్యమయ్యే పనే కాదు. ఎందుకంటే ఎప్పుడైనా అపోజిషన్ స్పేస్ ఉంటుంది, ఆ స్పేస్లో అపోజిషన్ పార్టీ ఉంటుంది, దాన్ని ఆపడం ఎవరి తరం కాదు. అందువల్ల BJP కోరుకోవాల్సిందే బలమైన అపోజిషన్ కోరుకోవాలంటున్నారు. అన్ఫార్చునేట్లీ బలమైన అపోజిషన్ లేని రాజకీయాల్ని BJP ఆశిస్తుంది, కానీ అది ప్రజాస్వామ్యానికి అయితే మంచిది కాదు.